క్రీస్తు ఉన్నతమైన మహోన్నతమైన మహిమ కలిగిన సాటిలేని అద్భుతమైన యేసు క్రీస్తు ప్రభువారి నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. ఈరోజు ప్రభు మనందరితో కూడా మాట్లాడబోతున్నారు. ఆయన మాట్లాడే దేవుడు. హల్లెలూయా. మనకు కావలసిన మాట పరిశుద్ధాత్ముడు మనందరితో మాట్లాడుతున్నాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ వాక్యాన్ని మనం చదువుకుందాం. మత్తయి సువార్త 6వ అధ్యాయము 19వ మాట.
భూమి మీద
భూమి మీద మీ కొరకు
మీ కొరకు ధనమును కూర్చుకొనవద్దు.
ధనమును కూర్చుకొనవద్దు,
ఇక్కడ చిమ్మెటయు
ఇక్కడ చిమ్మటయు
తుప్పును తినివేయును,
తుప్పును తినివేయును,
దొంగలు కన్నం వేసి దొంగిలెదరు.
దొంగలు కన్నము వేసి దొంగిలిదురు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఈరోజు ప్రభు మనతో మాట్లాడబోతున్న అంశము ధనము. ఎక్కడ చూసినా, ఎవరి నోట్లో చూసినా, చిన్నపిల్లలు కావచ్చు, యవనస్తులు కావచ్చు, మధ్య వయసు వారు కావచ్చు, వృద్ధులు కావచ్చు, ప్రతి ఒక్కరూ మాట్లాడని ఈ మాట మాట్లాడడానికి లేదు. ప్రతి ఒక్కరి నోట్లో ఏ మాట వస్తుంటుంది? ధనం, ధనం, ధనం కదా. హల్లెలూయా. దానికి ఇంకొక పేరు నోటు, నోటు. ఆమేన్. దేవునికి స్తోత్రం. సో ధనము అన్నది మనము ఎక్కడ చూసినా కనబడతా ఉంది. ఈ లోకం మనకి ఏం నేర్పిస్తుందంటే, ధనం లేకుంటే ఎవ్వరు మనకు మర్యాద ఇయ్యరు, విలువ ఇయ్యరు. ధనము కావాలి మనకు, డబ్బు ఉండాలి మనకు అని ఇటువంటి టీచింగ్ చేస్తూ ఉంటుంది లోకం. కానీ ప్రభు ఏమంటున్నారు? మీ ధనాన్ని ఎక్కడంట? ఈ భూమి మీద కూర్చుకోద్దు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. అంటే దాని అర్థం మన భాషలో చెప్పాలంటే ఎత్తి పెట్టుకోద్దు.
హల్లెలూయా. కడుపు నిండా తినరు కానీ భలే ఎత్తి పెట్టుకుంటా ఉంటారు కొంతమంది. అద్భుతం ఏంటంటే ఈ ఎత్తి పెట్టుకున్నదంతా కూడా ఎత్తి పెట్టుకున్నోడు తిన్నాడు, వెనక ఎవడో ఉంటాడు దానికి సుఖపురుషుడు. ఆమేన్, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాళ్ళ కోసం వీళ్ళు ఏం చేస్తూ ఉంటారు? ఎత్తెత్తి పెడతా ఉంటారు. దేవునికి స్తోత్రం. కడుపు నిండా కూడా తినరు. ఎంత కష్టపడతారంటే మందిరానికి కూడా దూరం అవుతారు, సంఘానికి, సహవాసానికి, ప్రార్థనలకు అన్నిటికీ దూరమై, ఇంకొక బాధకరమైన విషయం చెప్పాలంటే ఆ ధనవంతునిలాగా పరలోక రాజ్యానికి కూడా దూరం కావడానికి ఇష్టపడతారు. కానీ ధనం మాత్రం మీకు తెలియదన్న భరతన, అది టయానికి కాపాడుతుంది. హల్లెలూయా. కాబట్టి ఎక్కడ చూసినా ధనం కనబడతా ఉంది. అందుకే యేసు ప్రభు వారు కూడా ధనం గురించి టచ్ చేశాడు. అది కొండ మీద ఫస్ట్ ప్రసంగంలోనే ఉంది ఆ మాటలు. ఆమె మీరు ధనాన్ని ఈ భూమి మీద ఏం చేయొద్దంటున్నాడు? Praise the lord, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు ఆ మాట అంటాడు. మరి కీర్తనకారుడు ఏమంటాడు చూడండి, 62వ కీర్తన 10వ వచనం. 62వ కీర్తన 10వ వచనం.
బలాత్కారమందు నమ్మిక ఉంచకుడి, దోచుకొనుట చేత గర్వపడకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి.
ధనము హెచ్చైనను దానిని ఆయనేమో కూర్చుకొనొద్దు అంటాడు, ఈయనేమో లక్ష్య పెట్టొద్దు అంటాడు. అంటే దానికి ఏమి ఇవ్వద్దు? మర్యాద ఇవ్వద్దు. ధనము హెచ్చైతుందనుకో, నీ జీతం పెరుగుతుందనుకో, ఆదాయం పెరుగుతుందనుకో, రాబడి పెరుగుతుందనుకో, నువ్వేం చేయొద్దంట? లక్ష్య పెట్టద్దు. I won't care అనాలా. హల్లెలూయా. కొంతమంది ఇటువంటి సాక్ష్యాలు చెప్తుంటారు, అన్నా లేనప్పుడే బాగున్నాడన్నా, వీడికి డబ్బు వచ్చినాక ఒక దయ్యం పట్టిందట. ఏం దయ్యము? పిసినారితనం. ఆమేన్. పిసినారితనం అనే దయ్యం పట్టింది. ముందు బాగుండేవాడు ఇప్పుడు ఏమైందట? ఎందుకు దాన్ని లక్ష్య పెడుతున్నాడు వాడు. హల్లెలూయా. అప్పుడు ఉన్నప్పుడు దేవానికి స్తోత్రం అనేవాడు, ఇప్పుడు దేవా స్తోత్రం కాదు. ఎంత కష్టపడ్డాను నీకు తెలుసా, ఎంత బాధపడి, ఎంత కష్టపడి, ఎన్ని రాత్రి పగలు మేలుకొని నేను ఈ లెక్కను సంపాదించాను నీకు తెలుసా, ఏం తెలుసాయా నీకు అంటావు. కానీ వాక్యం ఏమంటుంది? యేసయ్యేమో కూర్చుకోద్దు అంటున్నాడు, కీర్తనకారుడేమో అసలు లక్ష్యమే పెట్టొద్దు అంటున్నాడు. అది హెచ్చైన కొద్దీ దాన్ని ఏం చేద్దాం మనము? Praise the lord. ఎందుకంటే సామెతలు 23లో చూస్తే దానికి రెక్కలుంటాయట.
హల్లెలూయా. ఏముంటాయి దానికి? నువ్వు ఎంత ఎక్కువగా లక్ష్య పెడతావో అంత ఎగిరిపోతుంది అది. డబ్బుకున్న రోగం అది, ధనంకున్న సమస్య అది. ఒక జోబులు ఉండదు అది. ఆమేన్. నేను అందుకే అప్పుడు ఒక పేరు పెట్టాను దానికి. ఏం పేరు? బజార్ మనిషి అని. హల్లెలూయా. అదొక దగ్గర ఉండదు. దానికి స్తోత్రం. నువ్వు ఎంత అలమేరలో పెట్టాలని ఉండదు అది. ఆమేన్, హల్లెలూయా. దాన్ని రెక్కలు కట్ చేయాలంటే నీవు దాన్ని అసలు లక్ష్య పెట్టొద్దు. ఆ లక్ష్య పెట్టని తత్వం ఏం చేస్తుందంటే నీ కాళ్ళ కింద ఉండేటట్టు చేస్తుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ఆమేన్. ధనము ఇప్పుడు ఒక ఫ్రిడ్జో టీవీయో ఇంటికి వస్తుంది అనుకో, ఆ బాక్స్ పైన ఒక రాసి పెట్టింటారు, ఏమని? హ్యాండిల్ విత్ కేర్ అని. అంటే జాగ్రత్తగా తీసుకుపోండి అని. దాని అర్థం ఏంటి? అది ఎట్లంటే అట్లా తీసుకపోతే పగిలిపోతుంది, విరిగిపోతుంది, నష్టం వస్తుంది, కాబట్టి జాగ్రత్తగా తీసుకుపోండి అని. ఈ ధనం అనేది కూడా దీనిని చాలా జాగ్రత్తగా మనం చూసుకోవాలి. అంటే జాగ్రత్తగా చూసుకోవడం అంటే కండ్లకు అద్దుకోవడం కాదు. ఆమేన్. దానిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టాల, ఎట్లా పెట్టాలో అట్లా పెట్టాల. నెత్తి మీదకి పెట్టినామనుకో అమ్మని దూరం చేస్తుంది, నాయనని దూరం చేస్తుంది, అన్నదమ్ములను దూరం చేస్తుంది, అక్క చెల్లెని దూరం చేస్తుంది, లాస్ట్కి భార్యను దూరం చేస్తుంది, భర్తను దూరం చేస్తుంది, పిల్లల్ని దూరం చేస్తుంది. ఆమేన్. కొంతమంది ఇండియాలో డబ్బు లేనట్టు విదేశాలకు పోతున్నారు. ఎందుకు? కొంచెం సంపాదించుకున్నా, వీడు సంపాదించుకొని వచ్చే లోపల వీళ్ళు పోయింటారు. హల్లెలూయా, ఆమేన్. దేనికి స్తోత్రం. అర్థమైందా? సో ఈ ధనాన్ని మనం చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలంటాడు. ఇప్పుడు లోక సంబంధంగా, రక్త సంబంధం, బంధుమిత్రులు, స్నేహితులు ఇదంతా పోని దేవుని దగ్గర నుంచే దూరం చేస్తుంది ఇది. ధనం మొఖం ఎటువంటిది? దేవుని దగ్గర నుంచి దూరం చేస్తుంది అది. అందుకే చాలా జాగ్రత్తగా దాని విషయంలో ఆలోచన చేయాలి. ఆమేన్, హల్లెలూయా. సోమవారం నుంచి శనివారం చేసే అంత పనికి కొన్నిసార్లు డబ్బు రాకపోవచ్చు, ధనం రాకపోవచ్చు, కానీ ఆదివారం పెద్ద ఆఫర్ పెట్టింటారు. ఈ ఒక్క ఆదివారం ఒక్క 4 గంటలు చేసిపో, నీకు 2 లేక 3 బోనసులు ఇస్తామంటారు. వెంటనే ఏం చేస్తారు? మందిరం ఎక్కడ పోదు, పాస్టర్ ఎక్కడ పోదు, పాస్టర్ ఎక్కడ పోదు, మనం ఈ ఛాన్స్ మళ్ళా చూసారా ఏం చేసింది? అది దూరం చేసేసింది. అర్థమైందా?
అందుకే యేసు ప్రభు అంటాడు, భూమి మీద మీ ధనాన్ని కూర్చుకోవద్దు, ఎందుకంటే ఇక్కడ దొంగలు ఉన్నారు, చిమెట్ ఉంది. ఆమేన్. కాబట్టి దొంగలు ఇచ్చేస్తారు, అశాంతి పాలవుతావు. కీర్తనకారుడు అంటే అది ఒకవేళ హెచ్చయితుంటే దాన్ని అసలు నువ్వు లక్ష్య పెట్టొద్దు. ఎందుకంటే ధనములో ఏముందో ఈరోజు మనం చూడబోతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. డబ్బు లేకుంటే ఒక ఆయన అంటాడు, జోబులో కనీసం ఒక 200 అయినా ఉండాలన్నా, లేకపోతే నా మనసు బా కదా. ఆమేన్, హల్లెలూయా. నాయకులకు ఏడుపు, ప్రజలకు సంతోషం. ఏది? ఎలక్షన్ వస్తే. ఎందుకు? మీకే తెలుసు. ఆమేన్. ఎందుకు ఈ డబ్బు గురించి అంత సీరియస్ మ్యాటర్ ఉంది వాక్యంలో అంటే, చూడండి సామెతలు 10వ అధ్యాయము 11వ అధ్యాయము 28వ మాట.
ధనమును నమ్ముకొనువాడు పాడైపోవును.
చాలమ్మా, దేవుని స్తోత్రం. ఎందుకు కూర్చుకోవద్దు, ఎందుకు లక్ష్య పెట్టొద్దు అంటున్నాడంటే పాడైపోతావు. ధనాన్ని నమ్ముకునేవాడు ఏమవుతాడు చెప్పాలందరు కూడా? హల్లెలూయా. ధనం అనేది ఒక పిచ్చి, ధనం అనేది ఒక వ్యసనం. ఆమె సిగరెట్లు, మందు, సినిమాలు, వ్యభిచారాలు ఎట్లనో ఈ డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి, డబ్బు సంపాదించాలి అని పడుతుంది చూడు, అది నిన్ను పాడు చేస్తుందని చెప్తాడు జ్ఞాని అయిన సొలొమోను. హల్లెలూయా. అందుకే కూర్చుకోవద్దు, అందుకే లక్ష్య పెట్టొద్దు అంటున్నాడు. కారణం ఏంటంటే అది నిన్ను పాడు చేస్తుంది. ఆమేన్. ఈరోజు కొంతమంది పిల్లలు విచ్చలవిడిగా జీవిస్తూ ఉంటారు, ఇష్టానుసారంగా జీవిస్తుంటారు. అప్పుడు కొంతమంది వాళ్ళ తల్లిదండ్రులను పట్టుకొని ఏమంటారు తెలుసా? చిన్నప్పటి నుంచి వీళ్ళన్నా బాగా అడిగిందంతా ఇచ్చి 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 ఏం చేశారు? వాడిని ఇచ్చి పాడు చేశారట. ఇవ్వకుండా పాడు చేశారు కాదు, ఇచ్చి పాడు చేశారట. ఏమి ఇచ్చి పాడు చేశారు? ధనం ఇచ్చి పాడు చేశారు. కొంతమంది ఏం చేస్తారంటే, పిల్లలు డిస్టర్బ్ చేస్తున్నారు అనుకుంటే వాడికి 100 200 50 ఎంతో ఇచ్చి పోరా ఏమైనా కొనుక్కోపో అని ఎలగొట్టి పడుకొని ఉంటారు. వీడు దాంతో ఏం చేస్తాడో అడగరు, ఏం తింటాడో అడగరు, ఏం తాగుతాడో అడగరు. దేవునికి స్తోత్రం. తల్లి వచ్చి కన్నీరు మున్నీరు అవుతుంది. కారణం ఏంటంటే వాడు గాంజా, డ్రగ్స్, సిగరెట్లకు అలవాటు అయిపోయినాడట. ఎందుకు? ఇచ్చి పాడు చేశాం. కాబట్టి ధనం ఏం చేస్తుంది?
పాడు చేస్తుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేను ఎప్పుడు అదే అందుకే చెప్తుంటాను, విశ్వాసులు విశ్వాసుల మధ్యలో ధనము విషయాలు రావద్దు, సేవకులకు విశ్వాసులకు మధ్యలో ధనం విషయం రావద్దు. ఎందుకంటే ఇది మనను పాడు చేస్తుంది. ఏం పాడు చేస్తుంది? మన మధ్యలో ఉన్న సంబంధాలను పాడు చేస్తుంది, మన మధ్యలో ఉన్న ప్రేమలను, మన మధ్యలో ఉన్న సంతోషాన్ని, మన మధ్యలో ఉన్న సమాధానాన్ని, మన మధ్యలో ఉన్న ఐక్యతను ఏం చేస్తుంది? పాడు చేస్తుంది. అందుకే ధనం నమ్ముకుంటే నువ్వు పాడైపోతావు. ధనాన్ని నమ్ముకోద్దు. ఒక ఫూల్ చెప్పిన మాట అది. నేను జ్ఞానవంతుడని చెప్పండి, వాడు ఫూల్. ఏమని చెప్పాడు తెలుసా? మనీ మేక్స్ మెనీ థింగ్స్ అన్నాడు. That is foolishness. హల్లెలూయా. ప్రేమను తెచ్చిపెట్టదు డబ్బు, నెమ్మది తెచ్చిపెట్టదు డబ్బు, సమాధానం తెచ్చిపెట్టదు, పరలోకాన్ని ఇవ్వదు డబ్బు. హల్లెలూయా. ధనము. కాబట్టి ధనాన్ని నమ్ముకుంటే ఏమైపోతావు? చెప్పాలి గట్టిగా. సిగరెట్ దాగి కాదు, మందు దాగి కాదు, అంటే అవి పాడు చేసేవే, కానీ దానికంటే ధనం నిన్ను, దాన్ని నువ్వు నమ్ముకుంటే పాడైపోతావు. అంటే డబ్బు ఉండొద్దని చెప్పడం లే, డబ్బు ఉండాల, ధనం ఉండాల, కానీ దాన్నే నమ్ముకోద్దు. హల్లెలూయా. ఎందుకంటే అది నిన్ను పాడు చేస్తుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ రోజులలో వరాలని చెప్పండి ఇంకోసారి గట్టిగా. ఏ రోజులంటే అపోస్తుల దినాలలో. ఆమేన్. వరాలు దైవ సేవకులు ఎవరి నెత్తిమే చేయబెడితే వారు ఆత్మచేత నింపబడుతున్నారు. ఆమేన్. నింపబడుతుంటే ఒకడు సీమోన్ అనేవాడు ఏం చేశాడు? సంచులు తీసుకొని వచ్చాడు. తీసుకొని వచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టి, మేము ఎవరి నెత్తి మీద చేయబెడితే వాళ్ళు ఏం కావాలా? ఆత్మతో నింపబడాలా, ఆ వరం మాకు కావాలా, ఎంత కావాలో తీసుకో అన్నాడు. పెద్ద కళ్ళేసి చూశారు సేవకులు. నీ వెండి నీతో నశించును గాక అన్నారు. హల్లెలూయా. ఎంత పెద్ద పాపం చేస్తున్నా తెలుసా? దేవుని వరాన్ని డబ్బులతో కొనాలని చూస్తావరా నువ్వు? ఆమేన్. హల్లెలూయా కదా. దేవునికి స్తోత్రం. డబ్బును నమ్ముకొని ఏవైనా కొనుక్కోవచ్చు అనుకుంటారు. దేవునికి స్తోత్రం. కానీ వాక్యం అంటది, ఆ ధనాన్ని నమ్ముకునోడు పాడైపోతాడు. హల్లెలూయా. ఇస్కరియోతు యూదా ధనాన్ని నమ్ముకున్నాడు, పాడైపోయినాడా లేదా? ఆమేన్. గెహేజీ ధనాన్ని నమ్ముకున్నాడు, పాడైపోయిండా లేదా? ఆకాను ధనాన్ని నమ్ముకున్నాడు, పాడైపోయిండా లేదా? వీళ్ళంతా మళ్ళీ ఆత్మీయులు, వీళ్ళు మామూలు కాదు. అద్భుతాలు చూసిన వాళ్ళు, ఆశ్చర్యకార్యాలు చేసిన వాళ్ళు, దేవుని నామము గ్రహించిన వాళ్ళు, ఆ దేవుని నామంలో శక్తిని అనుభవించిన వాళ్ళు. అటువంటి వాళ్ళు ధనాన్ని నమ్ముకొని ఏమైపోయారు?
పాడైపోయారు. సో అందుకే దాన్ని కూర్చుకోద్దు అంటాడు, దానిని లక్ష్య పెట్టొద్దు అంటాడు. రెండవదిగా చూడండి 15:16, సామెతలు 15:16.
నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవాయందలి భయభక్తులతో కూడా కొంచెము కలిగి ఉండుట మేలు.
Praise the lord. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నెమ్మది లేకుండా విస్తారమైన ధనం ఉండుట కంటే, అంటే కొన్నిసార్లు ధనం ఏం చేస్తుందంటే నీ నెమ్మదిని, చెప్పాలి అందరు కూడా గట్టిగా చెప్పండి, నెమ్మదిని దొంగలిస్తుందని చెప్పండి. హల్లెలూయా. ఇప్పుడు విస్తారమైన ధనం ఉందనుకో, నువ్వు ఇక్కడ వచ్చి కూర్చుంటావా? ఒక 50 లక్షలు ఇంట్లో పెట్టి వచ్చింటే ఇక్కడ ఉంటావా? గోరకాకి మించిన గోరకాను. అలా 50 లక్షలు ఎక్కడికైనా దాటేంత వరకు మందిరం పోం, ప్రార్థన పోం. అన్న లైవ్లో చూస్తున్నా అన్న, లైవ్లో కదా, అవునా కదా? అంటే ఏం పోగొట్టుకున్నావు నువ్వు చెప్పాలి అందరు కూడా. నెమ్మది. ధనం ఎందుకు కూర్చుకోద్దు, ఎందుకు లక్ష్య పెట్టొద్దు అంటున్నారంటే అది నీ నెమ్మదిని దొంగిలిస్తుంది. లేనప్పుడు భలే నెమ్మదిగా ఉన్నామన్నా, ఇదేందో లెక్కలు ఎక్కువయ్యి ఏం లేదు, ఇప్పుడు నెమ్మది పోగొట్టుకున్న వాళ్ళు ఉంటున్నారు. ముందున్నంత నెమ్మది లేదు ఇప్పుడు జీతాలు పెరిగినాక. హల్లెలూయా. ఎందుకయ్యా అంటే అప్పుడు ఏదో 1000 రూపాయలు 2000 దశమభాగం ఇచ్చేవాళ్ళం, ఇప్పుడు 10,000 20,000 ఇవ్వాలంటే భయం అవుతుంది, నెమ్మది పోయిందట. అట్లా మానుకున్న వాళ్ళు కూడా ఉన్నారు గనులు. ఆమేన్, దేవునికి స్తోత్రం. కొంతమందికి అయితే అలవాటే లేదు అది. కానీ అలవాటు చేసుకున్న వాళ్ళు దేవుడు ఆశీర్వదించకొల్లది ఏం చేశారంటే అది దేవునికి ఇస్తున్నారన్న సంగతి మర్చిపోయి దైవ సేవకులకు ఇస్తున్నామని అనుకొని నేను ఇస్తే ఈయన ఎంత పైకి పోతాడో అన్న పిచ్చి ఆలోచనలు పెట్టి నెమ్మది లేకుండా బ్రతుకుతున్న వాళ్ళు ఉన్నారు. ఆమేన్. అటువంటి వాళ్ళు చక్కగా హాస్పిటల్కి తీసుకుపోయి లక్షలు లక్షలు పెడతారు మంచిగా. మంచి ఏసీ బెడ్డే కదా, ఏసీ బెడ్డే. హల్లెలూయా. ఏం పోగొట్టుకున్నారు చెప్పాలి అందరు కూడా. Praise the lord, hallelujah, amen. ఇప్పుడు బైబిల్ పోగొట్టుకున్నావు అనుకో, పాటల పుస్తకం పోగొట్టుకున్నావు అనుకో, పెద్దగా టెన్షన్ పడవు. అదే పర్సు పోతే చెప్పాలా?
యథార్థంగా చెప్తున్నారు, టెన్షన్ అని. హల్లెలూయా. అంటే ఏం పోయింది? నెమ్మది పోయింది. హల్లెలూయా. ఎందుకంటే నీ ధనం ఎక్కడుంటే అక్కడ నీ హృదయం ఉంటుంది. కాబట్టి విస్తారమైన ధనం ఏం చేస్తుందట? నెమ్మదిని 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 దొంగిలిస్తుంది. అంటే ధనానికి ఉన్న పవర్ ఏంటంటే నీకు నెమ్మదిని ఇవ్వగలదు, కొన్నిసార్లు నెమ్మదిని. హల్లెలూయా. అందుకే కూర్చుకోద్దు, లక్ష్య పెట్టొద్దు అంటున్నాడు. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా ఎందుకు కూర్చుకోవద్దు, ఎందుకు లక్ష్య పెట్టొద్దు? మనం పాడైపోతాం కాబట్టి. హల్లెలూయా. రెండవదిగా నెమ్మదిని, దేవునికి స్తోత్రం, నెమ్మదిని దొంగిలిస్తుంది అది. ఆమేన్, హల్లెలూయా. అందుకే అనుకుంటా సొలొమోను అంటాడు, అయ్యా నాకు ఎక్కువ ఇయ్యొద్దు, తక్కువ ఇయ్యొద్దు, కావాల్సింది అన్నాడు. ఎందుకు? ఎక్కువైంది అనుకో నిన్ను నేను మర్చిపోతా, బాగా కొవ్వు పడతా, దేవుడు ఎక్కడున్నాడు అంట. ఆమేన్, హల్లెలూయా. తక్కువైంది అనుకో నిన్ను నేను దూషిస్తా కదా. దేవునికి స్తోత్రం. ఎక్కువైతే మర్చిపోతా, తక్కువైతే దూషిస్తా. కాబట్టి కావాల్సింది ఇస్తే సంతోషం. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందుకే ప్రభు ప్రార్థనలు కూడా మనకు అదే నేర్పిస్తాడు, అనుదిన ఆహారం నేడు మాకు దయచేయి. ఆమేన్. మధ్యాహ్నానికి ఆహారం ఉంటే చాలు, సాయంత్రం కదా మళ్ళా. ఆమేన్. మధ్యాహ్నం తింటానే సాయంత్రం ఏం వండుకోవాలో ఏమో, ఏం వండుకోవాలో ఏమో అంటే ఎట్లా? ఆమేన్, హల్లెలూయా. కాబట్టి నెమ్మదిగా బ్రతకడం నేర్చుకోండి. పక్కన వాళ్ళతో చెప్పండి, నెమ్మదిగా బ్రతకడం నేర్చుకోండి. ఆ వాక్యం మళ్ళీ ఒకసారి చదవండి, 15, 10, 16.
నెమ్మది లేకుండా విస్తారమైన ధనముండుట కంటే యెహోవా యందలి భయభక్తులతో కూడా
దేవుని యందు భయభక్తులతో
కొంచెం కలిగి ఉండుట మేలు.
కొంచెం కలిగిన మేలంటది. దేవుడి నుండి కొంచెమున్న మేలని చెప్పండి అందరూ. దేవుడు లేకుండా ఎంతున్నా వేస్ట్ అని చెప్పండి. ఇంకొకసారి, మా దగ్గర 10 కార్లు ఉన్నాయి, మా దగ్గర 2 ఇండ్లు ఉన్నాయి, మాకు 4 ఉన్నాయి, మాకు 10 ఎకరాలు ఉన్నాయి, మాకు 20 ఎకరాలు. అబ్బా వీళ్ళైతే మంచి సంబంధం రా, పిల్లను అతికియండి పిల్లను. ఆ ఇంట్లో నెమ్మది ఉందో లేదో అడగండి. ఆమేన్, హల్లెలూయా. ఏం పిల్లడు ఏం చేస్తాడు? 10 లక్షల జీతం, ఓ లక్షలే. హల్లెలూయా. వాడు 10 లక్షల కోసం 10 సార్లు కూడా ఇంటికి రాడు. మరి వాడు 10 మీదనే ఉంటాడు అక్కడ. హల్లెలూయా. కొంచెం ఉన్నా ప్రైజ్ లార్డ్, అది మేలట. హల్లెలూయా, ఆమేన్. కట్టి ధనం ఎటువంటిదట? నెమ్మదిని దొంగలించేది. అందరు చెప్పండి, కట్నాలు తీసుకున్న వాళ్ళు, కట్నాలు ఇచ్చిన వాళ్ళు నెమ్మదిగున్నారా? కట్నం తీసుకున్న వాళ్ళు నెమ్మదిగున్నారా? ఇచ్చేటోళ్ళను తీసుకునేటోళ్ళను చూసిన వాళ్ళన్నా నెమ్మదిగున్నారా?
వీడు కూడా నెమ్మది ఉండదు వీనికి. హల్లెలూయా. ధనం ఎంత భయంకరమో చూడండి కదా, ఆట ఆడిస్తుంది అది ప్రపంచంలో. హల్లెలూయా. ఏదో పిల్లోడు బాగా చూసుకుంటాడని 30 ఇచ్చినాను సార్ అంటున్నారు. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా కదా. కానీ 30 చెరువుల నీళ్ళు ఆపిస్తున్నాడంట. నెమ్మది లేదు. కాబట్టి నెమ్మది లేని ధనం ఎంతున్నా వేస్టే. నెమ్మదితో కొంచెమున్నా అది మేలే. దేవుని కలిగి మనం కొంచెం ఉందనుకో మనకు అది చాలా మేలు అంటాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యానికి తేడా ఏంటి? ఎందుకు నెమ్మది ఎగిరిపోతుంది అని అంటే, ఎక్కువ ఉందనుకో ఎక్కువ ఖర్చులు ఉంటాయి. ఆమేన్. తక్కువ ఉందనుకో దేవుడు నీతో ఉంటాడు కాబట్టి అదే ఎక్కువ నీకు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంత హ్యాపీగా ఉంటుంది తెలుసా లైఫ్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. Praise Lord. కాబట్టి అందుకే ఏం చేయొద్దు అంటున్నాడు? కూర్చుకోవద్దు, లక్ష్య పెట్టొద్దు. దాని తర్వాత చూడండి ఇంకో మాట, 21:6, సామెతలు 21:6.
అబద్ధములాడి ధనము
అబద్ధములాడి ధనము
సంపాదించుకొనుట
సంపాదించుకొనుట
ఊపిరితో సాటి,
ఊపిరితో సాటి, దానిని కోరువాడు.
దానిని కోరువారు మరణమును కోరుకొందురు.
ఆమేన్. అబద్ధాలు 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 ఆడుకుంటే వ్యాపారం చేయలేమన్నా. అబద్ధం ఆడకుంటే మనం బిజినెస్ కాదన్నా. అవునన్నా? హల్లెలూయా. అది ఎటువంటిదంట? కత్తి మీద సాము లాంటిది అది. ఎప్పుడు ఎక్కడ పడతావు ఎక్కడ కోసుకుంటుందో తెలియదు. ఊపిరితో సాటి అది. అటువంటి వాడు ఏం చేస్తున్నాడట? ఎవరు కోరుకుంటున్నారు? 5 రూపాయలది నువ్వు 50 రూపాయలకి అమ్ముతున్నావంటే అది చాలా భయంకరమైనది. అసలు అబద్ధం అంటేనే ప్రభుకు హేయం. ఇంకా అటువంటిది దాంతో నువ్వు వ్యాపారం చేస్తే ఇంకా ఆయన ఏం చేస్తాడో చూడండి. నువ్వేం లేదు, నువ్వే మరణం కోరుకుంటున్నావు. మరణమా రా, కమ్ అని పిలుచుకుంటున్నాను. Praise the Lord. అబద్ధాలు ఆడి మనం ధనం సంపాదించుకోవాల్సిన అవసరము అసలు లేనే లేదు. ఎందుకంటే నువ్వు నీతిమంతుడవయ్యా, నీకు కొంచెము కలిగిన నాది బహుశ్రేష్టమైనదని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. సో అబద్ధం ఆడి మనము ధనము సంపాదించుకోవడానికి ప్రయత్నాలు చేస్తే మాత్రం మరణాన్ని నువ్వు కోరుకుంటున్నావు. ఇంతకే అమ్మరా, ఇంతకే అమ్మారా? ఇంతకే అమ్మారా? ఎస్ సార్, ఇంతకే మేము అమ్మాము. ఏమయ్యా పరిశుద్ధాత్మని మీరు మోసం చేస్తున్నారు, ఎందుకు వచ్చింది ఇంత బుద్ధి మీకు? మీరు ఎంత అమ్మారో, ఎంత దాచిపెట్టుకున్నారో, ఎంత తెచ్చిపెట్టారో అన్నీ ఆయనకు తెలుసు. ఆమెన్. దైవ సేవకుల ముందే, దేవుని ఆత్మ ముందే మీరు అబద్ధం ఆడతారా అనే లోపల వాడు టుపుక్కని పడి చచ్చిపోయినాడంట. ఆది సంఘంలో ఉజ్జీవం అదే. ఒక్కొక్కడు గడ్డ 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 వణికినాడు అబద్ధం ఆడాలంటే. ఇప్పుడు అటువంటి మరణాలు లేవు కాబట్టి నోరు తెరిస్తే అటువంటి నాలుగు జరిగితే భలే ఉంటుంది లే సంఘంలో. ఆమెన్. కొన్నిసార్లు అనిపిస్తుంది నాకు అట్లా. దశమభాగం ఇచ్చినాడు, అందరికంటే ముందు నేను ఇచ్చినాను కానీ టపాన్ పడాల వాడు. దాని అర్థం ఏంటంటే ఇయ్యలేదని అర్థం. అట్లా రివైవల్ కావాలి ప్రభా అని ప్రార్థన చేస్తుంటాను అప్పుడప్పుడు. ఎందుకంటే భయం లేదు మనకు అసలు. దేవుడు నిన్ను బహుగా ఆశీర్వది. నేను దర్శనం చూస్తున్నా, అగో ఆకాశం తెరింది, అగో అగో కుమరి అంటే ఎంత ఇష్టమా. ఆమెన్, ఆమెన్. నేను చూస్తున్నాను, రెండు జోబులు నిండా ఉంది, తీసి ఇయ్యమంటున్నాడు దేవుడు అంటే అది ఇష్టం లేదు. ఎవరంట అన్న? ఎవరికో చెప్తున్నాడు ఆయన, ఈయనకేం తక్కువైనట్టుంది, ఇంతకేనామా అని ఆ మేడంని అడిగినారు. మేడం అని కరెక్ట్గా చెప్పాలి కదా. ఇద్దరు కలిసి చేసింది పాపం, ఇద్దరు కలిసి చేసింది వ్యవహారం, ఇద్దరు కలిసి చేసింది ఈ యొక్క మోసం, ఇద్దరు కలిసినారు. దేంట్లో? నా ఎముకలలో ఎముక, నా మాంసంలో మాంసం, మేము ఏకమై ఉన్నాం అని చెప్పి ఒకే అబద్ధం సేమ్ కంటిన్యూ. భార్యలో కూడా మార్పు లేదు. అనన్య భలే మెయింటైన్ చేశాడయా సఫేరాను. ఆమె పేర్లు కూడా వెరైటీగా ఉన్నాయి వాళ్ళు, అనన్య సఫేరా. హల్లెలూయా. ఇప్పుడే మీ పెనిమిటి నీ తీసుకుపోయినారు, అగ వాళ్ళ అడుగులు ఇంకా అక్కడే ఉన్నాయి, నువ్వు కూడా పో అన్నారు అంతే. ఆమె అక్కడే టపాలను బట్టి పట్టు. మరణాన్ని కోరుకున్నారు వాళ్ళు, మరణాన్ని కోరుకున్నారు వాళ్ళు. నేను ఒకటే అంటా, దేవునికి ఇచ్చే విషయంలో దేవుని ప్రేమించి ఇవ్వండి. ఏం చేయండి? దేవుణ్ణి నేను ఇంత ప్రేమిస్తున్నానని నువ్వు ఇచ్చే దాన్ని బట్టి నువ్వు చెప్పు, అంతే తప్ప పక్కన వాళ్ళకంటే నేను ఎక్కువ ఇవ్వాలా, నేనంటే ఏంది, నా కథ అంటే ఏంది అన్నది కాదు. సేవకుని ఎదుట నేను ఏదో అని కాదు, ఇదంతా వేస్ట్. దేవా నేను ఎంత ఇస్తున్నాను ఆయన కూడా చెప్పాల్సిన అవసరం లే. నీ ప్రేమను కనుపరిచాయా.
ప్రభు అది చూడాడు, నువ్వు ఎంత ఇస్తున్నావు అన్నది కాదు, నువ్వు ఎట్లా ఇస్తున్నావు అనేదే చూస్తాడు ఆయన. యథార్థంగా ఇస్తున్నావా, నీతిగా ఇస్తున్నావా, పరిశుద్ధంగా ఇస్తున్నావా, అది దేవుడు కావాలి. Praise the lord, hallelujah. కాబట్టి అబద్ధము ఆడి సంపాదించే ధనం ఎటువంటిదంటే అది ఊపిరితో సాటి. అటువంటి వాడు మరణాన్నే కోరుకుంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. ఎక్కడి నుంచి వస్తున్నావు గేహజీ? నేనెక్కడ పోయినా పాస్టర్ గారు, నేను నమ్మకమైన భటుడిని కదా, నీ వెనకనే ఉంటా. ఏం నన్ను నమ్మలేదా నువ్వు? నేనెక్కడ పోతా నీ దగ్గర లేకుంటే అని వెనక ఉండే వాడు వ్యవహారాలు చేస్తున్నాడని దైవ సేవకుడు అంటున్నాడు. ఏ గేహజీ, నా ఆత్మ నీతో కూడా రాలేదా? ఇది ధనము, డబ్బులు, పొలాలు ఇవన్నీ సంపాదించుకునే సమయమా అని ఆ యోర్దాను నదిలో 7 మార్లు మునిగి వదిలేసిపోయిన కుష్ఠరోగము నువ్వు, నీ కుటుంబం, నీ వంశం స్వతంత్రించుకోండి అన్నాడు. అయిపోయావాడు ఏళ్ళు చేతులు ఇట్లా ఇట్లా అన్నయ్య ఏమైనా అసలు ఇంకా నోటు పట్టుకునే పరిస్థితి రాలే. ఎంత భయంకరం కదా. నెక్స్ట్ కదా, 4 అభిషేకం పొందుకోవాల్సినోడు, 28 అద్భుతాలు చేయవలసినోడు ఎక్కడున్నాడు? అసలు ఇంకా చరిత్రలో లేడు, ఫినిష్ అయిపోయినాడు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.